హలో హాయ్ అండి, welcome to my channel. ఇది వచ్చేసి పక్కన పిక్ ఇస్తా చూడండి, బ్లాక్ శారీ అనమాట. ఇది ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్ ఉన్నాయండి, 1000 దాకా ఉన్నాయి ఈ శారీస్. మీకు బ్లౌజ్ వచ్చేసి వర్క్ వస్తుంది అనమాట, సీక్వెన్స్ వర్క్ థ్రెడ్ వర్క్తో కలిపి. శారీ అంతా ప్లెయిన్ కట్ వర్క్ వస్తుంది, కింద అంతా కట్ వర్క్ వస్తుంది. సేమ్ అదే నేను మీషోలో తీసుకున్నానండి. అసలు క్వాలిటీ కానీ తర్వాత వర్క్ కానీ చాలా బాగుంది. చూడండి, మీకు చూపిస్తున్న ప్యూర్ బ్లాక్ అనమాట. పింక్ కలర్ కట్ వర్క్ వచ్చింది శారీకి. ఏ మాత్రం కూడా మీకు చీప్గా లేదండి. నేను తీసుకుంది చాలా తక్కువ ప్రైస్. ఇది 1000 ఉంది ఇన్స్టాగ్రామ్లో, నేను వచ్చేసి ఓన్లీ 650కి ఎంతో తీసుకున్నా అండి. ఫినిషింగ్ కానీ తర్వాత నీట్ కానీ చాలా బాగుంది. చాలా శారీ కూడా వెయిట్లెస్గా ఉంది. వెయిట్లెస్గా అంటే షిఫాన్ ఏదన్నా వచ్చిందేమో అనుకుంటారేమో, ప్యూర్ జార్జెట్లో మంచి క్వాలిటీ వచ్చిందండి, చాలా మంచి క్వాలిటీ వచ్చింది. ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ, అంటే థర్డ్ శారీ ఈ వీక్లో థర్డ్ కలర్ పింక్ చూపించాను ఒకటి మీకు, ఆ శారీ అనమాట. పక్కన పిక్కిస్తా చూడండి, యాజ్ it ఈజ్గా అట్లా దిగిపోయిందండి. ఇది కూడా కట్ వర్క్ శారీ అనమాట, సీక్వెన్స్తో, సేమ్ కలర్ సీక్వెన్స్తో. అసలు చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుందండి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇట్లాంటివి ఉపయోగపడేవి మీకు ఎన్నో నేను వీడియోస్ ద్వారా చూపిస్తున్నాను కదా. ఇవి మీరు మీషోలో నెత్తుక్కోవాలంటే చాలా కష్టం, కానీ మీకోసం పైన కోడ్స్ ఇచ్చి మళ్ళా మీరు ఫుల్ వీడియో చూడలేరేమో అని షార్ట్ వీడియో కూడా తీసి అట్లా పెడుతున్నాము. ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి. ఇది మీకు ఏదైనా మాల్స్లో కానీ లేకుండా చందన బ్రదర్స్ అట్లా షాపింగ్ మాల్స్లో మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా 3000 ఉంటుందండి. ఇన్స్టాగ్రామ్లో ఇట్లాంటి ఐటెం చూసినా కానీ మీరు ఖచ్చితంగా 2000కి తక్కువ ఉండదు, అంత బాగుందండి. మీకు ఎంబ్రాయిడరీ వర్క్తో సీక్వెన్స్ వర్క్తో చాలా బాగుంది. సీక్వెన్స్ కూడా ఏదో ఎర్రెత్తినట్టుగా అట్లా లేకుండా చాలా అఫీషియల్గా శారీ కలర్లోనే సీక్వెన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా నేను తీసి చూపిస్తున్నా, మీరు చూడండి. అయితే క్లాత్ వైజ్ కూడా ప్యూర్ జార్జెట్ అండి, చాలా ప్యూర్ జార్జెట్, చాలా బాగుంది. సేమ్ యాజ్ it is ఏదైతే పక్కన ఫోటోలో కలర్ ఉంది కదా, సేమ్ అదే కలర్. దీంట్లో మీకు పీచ్ పింక్ పడుతుంది, కానీ పీచ్ కాదండి, బేబీ పింకే. చాలా బాగుంది. నా దగ్గర ట్రైప్యాడ్ లేని వల్ల నాకు అన్ని కష్టాలు వచ్చినాయి అన్నమాట.
ఇంకోటి ఏంటంటే ఎవరైనా మీషోలో రీసేలింగ్ చేస్తున్నాం మేము, కస్టమర్స్కి కొత్త కొత్త మోడల్స్ పెట్టాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ కస్టమర్స్కి ఇట్లాంటి కొత్త కొత్తవి ట్రెండింగ్లో ఉన్నవి పంపించారనుకోండి, ఇన్స్టాగ్రామ్లో కంటే మీషోలో తక్కువ ఉంటాయి కాబట్టి మీకు మార్జిన్ మీరు ఎక్కువ వేసుకోవచ్చు, మంచిగా సేలింగ్ కూడా చేసుకోవచ్చు, మంచిగా అమౌంట్ అనేది కూడా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చింది శారీ. ఈ శారీ నేను తీసుకున్న 3 శారీస్ ఈ వీక్లో అసలు మాటలు లేవండి, ఎంత బాగున్నాయి అన్నమాట. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కోట్స్ పైన ఇస్తాను చూడండి, ఫొటోస్ కూడా దీనికి సంబంధించి ఫొటోస్ కూడా ఇస్తున్నా చూడండి. లాస్ట్కి వే చేసుకొని కూడా చూపిస్తున్నాను, అది కూడా చూడండి. దీనికంటే ముందు ఇంకో శారీ పెట్టాను, అది కూడా మోస్ట్ ట్రెండింగ్, ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ అయ్యే శారీ, చాలా తక్కువ ధరలు. మీరు వెతికితే మీకు దొరుకుతుంది, కానీ మీకు మంచిగా పంపిస్తారో లేదో, క్వాలిటీ బాగుంటుందో లేదో అని మీరు సందేహించకుండా మీకు అనేది నేను పంపించడం జరుగుతుంది. కాబట్టి డైరెక్ట్ ఆ కోడ్ ద్వారా మీరు వెళ్ళిపోయారంటే మీకు ఈజీ అవుతుంది పని. మీకు అంత క్లారిటీ రావట్లేదు కానీ దీంట్లో అస్సలకి నేను చెప్పలేను అనమాట. ఎవరైనా చూడాలనుకుంటే నాకు వీడియో కాల్ చేయండి, ఖచ్చితంగా ఈ శారీ చూపిస్తాను మీకు. అంత బాగుందనమాట. అసలు శారీకి ఏ మాత్రం పేరు పెట్టక్కర్లేదు, చాలా బాగుంది. ఖచ్చితంగా 3000 పెట్టి తీసుకునే వర్తబుల్ శారీ అనమాట ఇది. అంత బాగుంది. సీక్వెన్స్ కానీ బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇది కట్ చెంగు వరకు, కట్ చెంగు నుంచి మీకు కట్ చెంగు పార్ట్ కొంచెం విడిచిపెట్టి ఒక హాఫ్ మీటర్ కూడా ఉండదండి కట్ చెంగు పార్ట్, అది ఒక్కటి విడిచిపెట్టి ఇంక మిగతా నుంచి మీకు డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇదైతే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి అయితే ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా మీకు డిజైన్ అనేది అట్లా ఫుల్ వర్క్ డిజైన్ అనేది ఇచ్చాడు. తర్వాత ఏంటంటే మీకు పిక్ కూడా పెడతాను లాస్ట్కి చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ప్లెయినే పెట్టుకోవాలండి, మనం ప్లెయిన్ పెట్టుకోవాలి. కట్ వర్క్ పెట్టుకొని ప్లెయిన్ కుట్టించుకుంటే బాగుంటుంది. అలా చేసుకోండి. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఎవరికైనా, ఓకేనా? ఇంకా ఇట్లాంటి వీడియోస్ మరెన్నో మరెన్నో వస్తూ ఉంటాయి. కేవలం మీకోసమే నేను ఇవన్నీ తెప్పించుకొని నా మనీ ఖర్చు పెట్టి తెప్పించి మీకు చూపించి అవి మీరు తీసుకోవాలని నా ఉద్దేశం. అంటే తక్కువలో వస్తున్నాయి కదా అని, చాలా తక్కువ అమౌంట్లో. ఇది వచ్చేసి నాకు 900 చేంజ్ ఎంతో పడింది. అది అంటే 1000 చూపిస్తుంది కానీ తర్వాత డిస్కౌంటు అవి ఉంటాయి కాబట్టి ఒక 50 రూపీస్ ఒక 30 రూపీస్ తగ్గిద్ది మనకి. 1000 బిలోలోనే ఇంత మంచి వర్క్ శారీ వస్తుంది. ఈ కలర్ కావాలని నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నా. అంటే కొన్ని సరిగ్గా వస్తాయో రావో, చూపించడానికైతే ఒకటే కలర్ చూపిస్తారు, కానీ మన దగ్గరికి వచ్చేటప్పటికి ఆ కలర్ వస్తుందో రాదో, వస్తుందో రాదో అనుకున్నా కానీ ఎగ్జాక్ట్గా యాజ్ it is దిగిపోయిందండి శారీ. ఫోటోలో చూస్తున్నప్పుడు కంటే బయట ఇంకా చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగుంది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కోడ్స్ త్రూ మీరు కూడా వెళ్ళి తీసుకోవచ్చు. ప్లీజ్ మన ఛానల్ని subscribe and like, share, comment. Bye.